ఐపీఎల్లో యువ సంచలనం వైభవ్ సూర్యవంశీ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాడు. నిజానికి వేలంలో అమ్ముడైపోయినప్పుడే అతనిపై ఓ కన్నేసి ఉంచాలని పలువురు మాజీ ఆటగాళ్లు సూచించారు. లీగ్లో ఏదో ఒక టైంలో అతనికి ఛాన్స్ వస్తుందని అనుకుంటుండగా లక్నోతో మ్యాచ్లో అరంగేట్రం చేశాడు. తద్వారా అతి పిన్న వయస్కుడైన అరంగేట్ర ఆటగాడిగా వైభవ్ సూర్యవంశీ చరిత్ర సృష్టించాడు. యశస్వి జైస్వాల్తో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించిన వైభవ్ 20 బంతుల్లో 34 పరుగులు చేశాడు. 14 ఏళ్ల ఈ బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ యశస్వి జైస్వాల్ తొలి వికెట్కు 85 పరుగులు జోడించాడు. తన తొలి మ్యాచ్లోనే వైభవ్ సూర్యవంశీ తనదైన ముద్ర వేయడంలో విజయం సాధించాడు. రాజస్థాన్కు చెందిన ఆ యువ ఆటగాడు బ్యాటింగ్కు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ సైతం ఫిదా అయ్యారు. సుందర్ పిచాయ్ తన ట్వీట్లో వైభవ్ సూర్యవంశీపై ప్రశంసలు కురిపించారు. ఐపీఎల్లో 8వ తరగతి విద్యార్థిని చూసి మేల్కొన్నానని, ఎంత గొప్ప అరంగేట్రం అంటూ సుందర్ పిచాయ్ ట్వీట్ చేశారు. అటు సోషల్ మీడియా వేదికగా ప్రశంసల వర్షం కురుస్తోంది. మరోవైపు మీమ్స్ కూడా వస్తున్నాయి. ఎవరైతే వైభవ్ స్కూల్ గురించి ట్రోల్ చేశారో వాళ్ళు ఇప్పుడు 9వ తరగతిలో ఉన్నారు. కానీ అతను ఈ రోజు వరల్డ్ బెస్ట్ లీగ్ లో అద్దరిపోయే ఎంట్రీ ఇచ్చాడని కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఇంపాక్ట్ ప్లేయర్ గా జట్టులోకి వచ్చిన సూర్యవంశీ మొదటి బంతికే భారీ సిక్సర్ కొట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఈ మ్యాచ్లో 20 బంతులు ఆడిన సూర్యవంశీ 2 ఫోర్లు 3 సిక్సర్లతో 34 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. బీహార్కు చెందిన ఎడమ చేతి opening batsman captain Sanju Samson గాయంతో దూరమవడంతో ఇంపాక్ట్ ప్లేయర్ గా జట్టులోకి వచ్చాడు.